గుర్తుకు ఓట్లు వేసే రోజు ఈ నెల పదమూడు వన్ ప్లస్ త్రీ అంటే ఫోర్ మన ఫ్యాన్ ఓట్లు లెక్కింపు రోజు జోన్ నాలుగు మన కావలి బిడ్డ ప్రతాపన్న పుట్టిన రోజు జూన్ నాలుగు పోలింగ్ బూత్ లో బ్యాలెట్ పేపర్ ఉండే మిషన్ పై మన కావలి బిడ్డ ప్రతాపన్న ఫ్యాన్ గుర్తు నెంబర్ నాలుగు మన కావలి మన కనకపట్టణం మన కావలి బిడ్డ ప్రతాపన్న మన ప్రతాపన్నకు రోజు కానుకగా పోలింగ్ బూత్ లో నాలుగవ నంబర్ పై బటన్ నొక్కి పోలింగ్ బూత్ లో ఫ్యాన్ మోత మోగిద్దా.